Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గ పరిధిలో ప్రజా రవాణా వ్యవస్థలకు అధిక ప్రాధాన్యతనిస్తూ కేంద్ర ప్రభుత్వం సహకారంతో 4 చోట్ల రైల్వే అండర్ పాస్ మార్గాల ఏర్పాటు, పలు రైల్వే స్టేషన్స్ను అంతర్జాతీయ స్థాయిలో ఆధునీకరణ చేసుకోవడం జరిగిందని, ఇదంతా జిల్లా ప్రజలు, రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తనకిచ్చిన ఆశీస్సుల వల్లనే చేయగలిగానని Kakinada MP, YCP Pithapuram incharge Vanga Geetha Viswanath అన్నారు. కేంద్ర అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా పిఠాపురంలో సుమారు 18 కోట్ల రూపాయల నిధులతో నిర్మించిన గోర్సా మాధవపురం రైల్వే అండర్ పాస్ మార్గాలు, పిఠాపురం రైల్వే స్టేషన్లో ఆధునీకరణ పనులను వర్చువల్ విధానంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించారు. పట్టణంలోని గొర్సా మాధవపురం రైల్వే అండర్ పాస్ మార్గాల వద్ద ఏర్పాటు చేసిన ఈ ప్రారంభోత్సవాల కార్యక్రమానికి Kakinada MP, YCP Pithapuram incharge Vanga Geetha Viswanath ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేశారు. ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ విధానంలో ప్రారంభం చేసి జాతికి అంకితం చేసిన అనంతరం గోర్సా మాధవపురం రైల్వే అండర్ పాస్ మార్గాలను ఎంపీ వంగగీత రిబ్బన్లు కట్ చేసి ప్రారంభించి ప్రజలకు అంకితమిచ్చారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్కు కృతజ్ఞతలు తెలిపారు.
ఇంచుమించుగా 4 ఆర్యూబీలు వచ్చాయి. ఒక్కొక్కటి సుమారు 6 కోట్ల చొప్పున 24 కోట్లతో ఇవన్నీ కూడా మనం పూర్తి చేసుకున్నాం. అదేవిధంగా మనకి ప్రధానమైన సమస్య మన టౌన్లో ఉన్నది ఆర్యూబీ. ఉప్పాడ గేటు దగ్గర ఆర్యూబీ పెడాలి. ఆర్యూబీ కూడా అసలు ఇందులోకి వచ్చేసి ఉండును, కానీ ఇద్దరు ROB, road over bridge ROB కూడా ముఖ్యమంత్రి గారు కూడా ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించి 40 కోట్లని గ్రాంట్ చేయడం జరిగింది అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా బ్రిడ్జ్ కట్టడానికి గతంలో అయితే బ్రిడ్జ్ కేవలం రైల్వే పోర్షన్ దగ్గర మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేవారు. అలా కాకుండా నిజంగా మీకు అందరికీ నేను చెప్తున్నాను, మీరు ఇచ్చిన బలంతో మనమే భారతదేశం మొత్తం మీద ఫైట్ చేసాం. ఏంటంటే బ్రిడ్జ్ మొత్తం రైల్వే శాఖే పెట్టుకోవాలి. రైల్వే శాఖ పెట్టుకోకపోతే అనేక బ్రిడ్జిలు పెండింగ్లో ఉండిపోతున్నాయి. దానివల్ల ప్రాణాలకి హాని కలుగుతుంది. అందరూ కూడా మరి రైళ్లు వస్తున్నా కూడా దాటేస్తున్నారు గేట్లు. ఇది పూర్తిగా పోవాలి అంటే పూర్తి ఖర్చు కేంద్ర ప్రభుత్వమే పెట్టుకోవాలని చెప్పినప్పుడు మనకి 45 కోట్లు ఆర్డర్ ఇస్తూ దేశం మొత్తం మీద ఎక్కడైతే హైయెస్ట్ ట్రాఫిక్ ఉందో అక్కడ పట్టే బ్రిడ్జిలన్నింటికి కూడా పూర్తిగా కేంద్ర ప్రభుత్వమే పెట్టుకోవడానికి అవకాశం ఇస్తూ అనుమతిస్తూ ఇవ్వటం జరిగింది. ఇది మీ అందరు ఇచ్చిన బలం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మనకి ఇప్పుడు 45 కోట్లు శాంక్షన్ చేశారు బ్రిడ్జి మొత్తానికి. అయితే మళ్ళీ అధికారులు, ఇంజనీరింగ్ అధికారులు సాంకేతికంగా ఉండే విషయాలన్నీ పరిశీలన తీసుకుంటే మరొక 15 కోట్లు కావాలని రావటం జరిగింది. మొన్ననే మినిస్టర్ గారిని కలిసాం, ఫైల్ అంతా ప్రాసెస్ అయింది. ఈ ప్రోగ్రామ్స్ వల్ల 5 రోజుల నుంచి సెక్రటరీ గారు ఆఫీస్కి రాలేదు. ఈవేళ ప్రధానమంత్రి గారితో ఈ ప్రోగ్రామ్ అయిపోతే రేపట్లో ఆయన జాయిన్ వెంటనే మనకి మరొక 15 కోట్లు కావాలి.